నేను 93లో జాయిన్ అయ్యాను. నేను 93లో జాయిన్ అయిన కాంచి వైట్ నెమళ్ళు, వేరే నెమళ్ళు రెండు రకాలు ఉండేవి. లవ్ బర్డ్స్ ఉండేవి, పావురాలు ఉండేవి, అడవి ఉడతలు ఉండేవి, రింగ్ నెక్స్ అని హైదరాబాద్ నుంచి తెచ్చినవి ఉండేవి, హంసలు ఉండేవి. ఇంకా కొన్ని పక్షులు హైదరాబాద్ నుంచి తెచ్చాక కూడా కొన్ని కొన్ని పట్టుకుపోయారు. కొన్ని కొన్ని ఇక్కడ హర్ష కుమార్ వాళ్ళ తాలూకోళ్ళకి అమ్మేశారు ఇక్కడ నుంచి. ఇవన్నీ కూడా ఇప్పుడు ఓన్లీ ఉన్నాయి జింకలే ఒకటే ఉన్నాయి ఇక్కడ.
ఓకే, సుమారుగా జింకలు ఎన్ని ఉండేవండి పూర్వం?
జింకలు మేము మున్సిపల్ కార్పొరేషన్ నుంచి ఒక 16 జింకలు తెస్తే అక్కడ నుంచి 9, ఒక 6 చనిపోయినాయి, 9 జింకలు. మా అనపర్తి బాబురాజు కాలనీ నుంచి తెచ్చిన 3 జింకలు అన్నీ కలుపుకుని 12 జింకలు 13 జింకలు ఉండేవి. అవి దగ్గర దగ్గర ఒక 80 జింకలు అవుతాయి. 80 జింకల్లోనూ ఒక 40 జింకలు పోలవరం అడవుల్లో వదిలేసాం. తర్వాత మళ్ళీ ఎక్కువైంది కానించి మళ్ళీ తర్వాత కొన్ని రంపచోడవరం వదిలేసాం. తర్వాత మళ్ళీ కొన్ని ఎక్కువైన కానించి ఎవరికి మరి ఫారెస్ట్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశారో లేదో తెలియదు కానీ ఈ మాత్రం రంగంపేట నైట్ నైట్ మా కుర్రోళ్ళు, గార్డెన్ కుర్రోళ్ళు అందరినీ తీసుకెళ్ళి లారీ మీద ఎగుమతి చేసుకుని నైట్ 1 గంట 2 గంటల లోపల ఆ మామిడి చెట్లు వదిలేసి వచ్చేసారు. అంతే.
రంగంపేటలో
సుమారు ఎన్ని జింకలు వదిలేరు?
ఒక 30, 30, 35 ఉంటాయి జింకలు.
ఓకే, ఇప్పుడు గతంలో 70 జింకలు ఉండేవి ఇక్కడ. అంటే మామూలుగా
లెక్క ప్రకారంగా అయితే 30-40 జింకలు ఉండాలి, దానికి మించి ఉంటున్నాయి ఇక్కడ.
అది కాదు, ఇక్కడ జూ అనుమతి రద్దయిన సమయానికి 80 జింకలు ఉండాలి. ప్రస్తుతం 52 మాత్రమే ఉన్నాయని ఒక సమాచారం. అది ఎంతవరకు కరెక్ట్?
అవి కొన్ని కుక్కలు కలిసి చనిపోయినాయండి జింకలు.
సుమారు ఎన్ని చనిపోయి ఉండొచ్చు?
ఒక 28 జింకలు చనిపోయినాయండి
రైట్, 28 జింకలు కుక్క. అది మరి అధికారులకు ఇన్ఫార్మ్ అయ్యిందా?
కుక్కలు. అది అధికారులకు ఇన్ఫార్మ్ లేదు, అధికారులకు తెలియాలండి. అది ఓన్లీ అక్కడ కుర్రోళ్ళు పనిచేసే వాళ్ళు అడిగితే అక్కడ పూర్తి చేసి కప్పెట్టేసి చేసేస్తారండి. ఒక వెటనరీ డాక్టర్ కానీ ఎవరు కానీ రారండి ఇక్కడికి. ఏదో వారానికి ఒకసారి నెలకోసారి వచ్చి ఏమన్నా వాళ్ళ సంతకం గురించి ఓన్లీ కేకేసి వాళ్ళకి 2000 3000 ఇస్తారు అంతేనండి.
సరే, ఇప్పుడు వాటికి ఫుడ్ ఏ విధంగా అందిస్తున్నారు మీరు?
ఫుడ్ ఓన్లీ ఇక్కడ మొక్కలు నరికినవి ఒక గడ్డి తప్ప వేరే ఐటమ్ అయితే ఏ ఫీడు పెట్టరండి వాళ్ళు.
ఇప్పుడు వాటర్ మోటార్ కాలిపోయి ఎన్ని రోజులు అవుతుంది?
మోటార్ కాలిపోయి అప్పుడే దగ్గర ఒక 10 రోజులు అవుతుందండి.
Okay, right. ఇప్పుడు నెమళ్ళకి ఆహారం ఏమిస్తున్నారు?
నెమలికి ఆహారం అంటే ఏవేయరండి వాళ్ళు, ఏదో మొక్కజొన్న ఏమన్నా ఒక 2000 1000 రూపాయలు ఎట్టి తెస్తారండి.
500 నెలకే.
అది అంతేనండి,
అలా అంటే 500 రూపాయలే కేటాయించారు మొక్కజొన్న అని చెప్పేసి అని అన్నారు.
అంతేనండి, అంతే, అంతేనండి, అంతేనండి, అంతేనండి.
అది నిజమేనా? అది నిజమేనా? ఇప్పుడు లోపల కనుజులు కూడా అనారోగ్యంగా ఉంది, మరి డాక్టర్లకు చెప్పలేదు మీ వాళ్ళు?
వాళ్ళు ఎప్పుడో సంతకానికి ఒకసారి తీసుకొస్తారండి నెలకి. ఏ అనారోగ్యమైనా ఏమన్నా పోస్ట్ మార్టం కానీ ఇంకేం చేయరండి వాళ్ళు.
అదండి.
మరి ఫారెస్ట్ అధికారులు ఎప్పుడు అడగరా?
ఫారెస్ట్ వాళ్ళు ఎవరు రారండి ఇక్కడికి, ఎవరు రారండి.
ఫారెస్ట్ వాళ్ళు రారు. మరి ఫారెస్ట్ వాళ్ళకి ఇంటి కనీసం ఇలా చనిపోయిన జింకని తెలియజేయాల్సిన అవసరం ఉందా?
లేదండి, అది ఎక్కువ ఉన్న వాటిని కప్పెట్టేస్తారండి. వాళ్ళ లెక్క ప్రకారంగా 30 35 ఉండాలండి, 35 ఉండాలి. వాటిని మించి ఇంకా వీళ్ళు లెక్క చెప్పరండి బయట వాళ్ళు.
బయట చెప్పరు.
అదండి.
ఇప్పుడు సరే, ఓకే, ఇప్పుడు మీరు ఏం చేస్తారు? మీ వివరాలు చెప్పండి.
నేను లోపల మెకానికల్ వర్క్ చేస్తానండి, పైప్ లైన్ అది చేస్తాను, ప్లంబర్ నేను.
ప్లంబరు. ఏ ఆర్గనైజేషన్లో మీరు చేస్తున్నారు?
నేను ట్రై సిటీ అని కాంట్రాక్ట్ అందులో చేస్తున్నానండి.
ట్రైసిటీ. జీవీకేలో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నేను 93లో జాయిన్ అయ్యానండి. 93 డిసెంబర్ 29 జాయిన్ అయ్యానండి.
ఈ మినీ జూకి సంబంధించి ఇంకా వివరాలు మీకు ఏమైనా తెలుసా?
అక్కడ కుర్రోళ్ళు ఉన్నారండి, గార్డెన్ కుర్రోళ్ళు. వాళ్ళకి ఎక్కువ, వాళ్ళే గడ్డేస్తాం, వాళ్ళే మేపుతూ ఇవన్నీ చేస్తారండి. అక్కడ అవగాహన వాళ్ళు ఎక్కువ ఉంటుందండి వాళ్ళకి.
అంతే. మొత్తానికి ఏంటంటే మూగజీవాల్ని వీళ్ళ నిర్లక్ష్యం కారణంగా
చాలా చనిపోయినాయండి, చాలా చనిపోయినాయండి, వీళ్ళ నిర్లక్ష్యం వల్ల చనిపోయినాయండి, అంతేనండి.
అంతే కదా. ఇప్పుడు ఇక్కడ ఆర్గనైజరు ఎవరు? Plant organiser?
Plant organiser అంటే హుసేన్ గారు, కుమార్ గారు అనండి.
Okay, thank you.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.